ఆశా కార్యకర్తలందరికీ ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇచ్చే పారితోషికాలను తగ్గించాలని ఆలోచన చేస్తుందో దాన్ని ఉపసంహరించుకోవాలని యాభై లక్షల ఎక్స్గ్లేషి ఆశా కార్యకర్తలకు చెల్లించాలని ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని ఈ ప్రధానమైన డిమాండ్లతోటి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముందు ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నారు దాంట్లో భాగంగానే ఖమ్మం జిల్లాలో ఆశా కార్యకర్తలు పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం పునరాలోచించి ఆశా కార్యకర్తలకి మీరు ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలో భాగంగా ఫిక్స్డ్ వేతనాన్ని వెంటనే నిర్ణయించాలని పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం అదే విధంగా ఆశా కార్యకర్తలు గల పని భారం పెరుగుతా ఉంది ఇంత ముందు గ్రామంలో ఒక రోజు ఫ్రైడే ఫ్రైడే చేసేవాళ్ళు ఇవాళ ఆ వారంలో ఏడు రోజుల పాటు ఫ్రైడే ఫ్రైడే చేస్తా ఉన్నారు గ్రామంలో సందర్శన చేస్తా ఉన్నారు అనేక భయంకరమైన వ్యాధులు వచ్చినప్పుడు కూడా ఆ వ్యాధి గ్రస్తు గురైనటువంటి వ్యక్తిని హాస్పిటల్ లాగా తీసుకెళ్లి పక్కనే ఉండి అన్ని రకాల సేవలు చేసినటువంటి ఆశా కార్యకర్తలకి ఇవాళ ప్రభుత్వం నుంచి గుర్తింపు లేదు కాబట్టి ఇలా ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించినప్పటికీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆశాలను గుర్తించే పరిస్థితులు లేదు కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆశా సేవలను గుర్తించాలి ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు చెల్లించాలి అట్లా ఆశా కార్యకర్త ఎవరైనా ప్రమాదవశాత్తు మరణిస్తే యాభై లక్షల రూపాయల ప్రమాద బీమా సౌకర్యాన్ని కూడా కల్పించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు ఆ రోజు టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆశలు సమ్మె చేస్తా ఉంటే ఆ టెంటర్ దగ్గరకు వచ్చి కాంగ్రెస్ పెద్దలు టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శించారు ఇది మోసం చేస్తా ఉంది ఆశాలను వెట్టి చాకిరీ చేస్తా ఉంది కాబట్టి మమ్మల్ని అధికారులకు తీసుకురండి మేము అన్ని కనీసం అమలు చేస్తాము ఇతర సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు రెండు సంవత్సరాలు కావచ్చు పూర్తి అయినప్పటికీ ప్రభుత్వం నుంచి ఎలాంటి గుర్తింపు లేదు ఆశాలకి వేతనాల మీద మాట్లాడట్లేదు ఇతర సౌకర్యాల గురించి మాట్లాడట్లేదు కాబట్టి ఇలా టిఆర్ఎస్ బాటలోనే కాంగ్రెస్ ప్రభుత్వం నడవాలనుకుంటే రానున్న రోజుల ఇదే ఆశా కార్యకర్తల చేతిలో ఓటమి ఖాయం కాంగ్రెస్ ప్రభుత్వానికి కాబట్టి ఆ పరిస్థితులకి గురి కాకుండా ఉండాలి అంటే ముందస్తుగానే ఆశాలను గుర్తించి వారి సౌకర్యాలు మెరుగుపరచాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం సిఐటి జిల్లా అధ్యక్షులను ఆశ నేను మరి గత ప్రభుత్వంలో ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఆశాలకి నిర్లక్ష్యం చేశారు టెంట్ల దగ్గర టెంట్ల దగ్గరకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు పద్దెనిమిది వేలు వేతనం ఇస్తామన్నారు గతంలో ఉన్న పని ఇప్పుడు లేదు గతంలో ఉన్న పని ఇప్పుడు లేదు కాబట్టి ఇప్పుడు పని భారం ఎక్కువైపోయింది కాబట్టి మాకు పిక్షుల వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఒక ఆశా చనిపోతే మాకు ఇన్సూరెన్స్ లేదు ఇన్సూరెన్స్ యాభై లక్షలు ఇస్తామని చెప్పి అన్నారు అది లేదు ఆశలకు ఇంతవరకు హెల్త్ కార్డు లేదు మేము స్థాయిలో పని చేస్తున్నాం ఆశాలకు ఏదైనా అయితే కూడా మాకు సపరేట్గా ఒక వైద్య వైద్యాధికారి వచ్చి మందులు ఇచ్చేది లేదు వాళ్ళకి ప్రత్యేకంగా ట్రీట్మెంటు లేదు మరి ఇంతకు ముందు లాగలేదు ఇప్పుడు క్షేత్రస్థాయిలో ఎవరికి జ్వరం వచ్చినా ఎవరికి ప్రెగ్నెంట్ వాళ్ళకి ఎవరు బ్లడ్ తక్కువ ఏదైనా అయినా కూడా ఆశల మీదే పడుతున్నారు మరి ఇలాంటప్పుడు మాకు కూడా తగినంత సాలరీ ఇవ్వాలి కదా మేము ఏమన్నా గొంతెమ్మ కోరికలు కోరుతున్నాయేమో మంత్రులు లాగా ఏమైనా లక్షల లక్షల్లో ఉన్నాయా మాకు జీతాలు ఫిక్స్డ్ వేతనం పదివేల రూపాయలు ఇవ్వమని చెప్పి అడుగుతాం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వమని అడుగుతున్నాం ఇది ఏమన్నా పెద్ద కోరిక ఏం కాదు కదా ఆశాల పట్ల ఇంత నిర్లక్ష్యం దేనికి మరి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి ఆశాల ఆశల గురించి ఎవరో ఒకరు మాట్లాడుతున్నారు వాళ్ళకి వేతనం పెంచాలని కానీ దాన్ని అడుగులే ఉంచుతున్నారు మరి మా ఆశలు ఊసే లేదు రేవంత్ రెడ్డి గారికి మరి అంటే అసలు కనిపించట్లేదా ఇన్ని ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంగా మేము సమ్మెలు చేస్తున్నాం ధర్నాలు చేస్తున్నాం మా ఊసే లేకుండా అయిపోయింది మరి మేము పద్దెనిమిది వేల రూపాయలు ఇలా పిక్స్ వేతనం కావాలని మేము కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తున్నాం ఇది గినక ఈ ఈసారి గనక మేము మాకు పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వకపోతే మేము ఏదైనా చేయడానికి అవకాశం ఉంది అందుకని దయచేసి మీరు అర్థం చేసుకోండి ఈ నిత్యావసర వస్తువుల ధరలు కానీ పిల్లల చదువులు కానీ ఆ అన్నిటికీ అమౌంట్ పెరిగింది కాబట్టి దాన్ని బట్టి మీరు అర్థం చేసుకొని మాకు పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని కోరుకుంటున్నాం ఇంకోటి ఏంటంటే ఆశాలు గవర్నమెంట్ జీతం అంట మాది గవర్నమెంట్ మాకు ఎవరు గవర్నమెంట్ జీతం ఇస్తున్నారు మాకు పనిని బట్టిన పారదర్శకం ఇస్తున్నారు ఆశలు ఒంటరి మేలు లేదు ఇవాళ ఆశలకు ఇండ్లు వస్తే ఇండ్లు కూడా ఇవ్వట్లేదు మాకు గవర్నమెంట్ జాబ్ అని మరి ఇది ఎంతవరకు న్యాయం మరి మీరు మీరు ఇది కూడా ఆలోచించండి మాకు ఇన్సూరెన్స్ కావాలి పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం కావాలి నమస్కారం నా పేరు అమల అది ఖమ్మం డిస్టిక్ గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నాము మాకు పని భారం తగ్గించాలి మాకు యాభై రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలి మా ఏ ఆశ అయినా చనిపోతే వాళ్ళకి మట్టి ఖర్చులకి ఇవ్వాలి ఇంతకుముందు లెబ్రసీ సర్వే చేయించారు పెండింగ్లో ఉన్న వేతనాలు ఇవ్వాలి తక్షణమే అలాగే మాకు పల్స్ పోలియో డబ్బులు కూడా రావాలి అవి ఇవ్వలేదు ఇంతమటుకి కొన్ని జిల్లాల్లో అయితే లెప్రసీ సర్వే చేయించుకుంటున్నారు కానీ అమౌంట్ కూడా ఇవ్వలేదు అలాగే మాకు ప్రతి సంవత్సరం ఏదో ఒక పని పెంచుతూనే ఉన్నారు ఫ్రైడే డ్రైడేలు అని ముందు వారానికి ఒకసారి చెప్పేవాళ్ళు ఇప్పుడు ఫీవర్ సర్వే అని రోజు కూడా చేయాల్సి వస్తుంది ఒక ఏఎన్సీ టార్గెట్ పెడుతున్నారు మరి ఏఎన్సీలు లేని కాడ మేమేం చేయాలి అది కూడా ప్రభుత్వం గుర్తించదా ప్రతి దానికి కూడా ఒక టార్గెట్ చేస్తున్నారు ఈ టార్గెట్ ని కూడా ప్రభుత్వం గుర్తించి మాకు ఆ టార్గెట్ లేకుండా చేయాలి ఏఎన్సీ టార్గెట్ లేకుండా చేయాలి అలాగే మాకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి పక్క రాష్ట్రంలో ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఫిక్స్డ్ వేతనం ఇస్తున్నారు ప్రసూతి సెలవులు ఇస్తున్నారు అలాగే వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇస్తున్నారు ఇవన్నీ ఇచ్చినప్పుడు మన ప్రభుత్వానికి ఇవ్వటానికి ఏమైంది గతంలో మరి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం ఏమీ చేయలేదు మీకోసం మేము వస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము మీగా అన్ని గొంతమ కోరిక కోరికలు అన్ని తీర్చుతామన్నాడు కదా మరి గొంతమ్మ కోరికలు వద్దులే మాకు భిక్షుడు వేతనం ఇవ్వాలి కదా నిత్యావసర సరుకులకు తగ్గట్టయినా మాకు పద్దెనిమిది రూపాయలు ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లందరూ కూడా ఎన్నెన్ సైతం లెక్క చేయకుండా కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన తెలియజేస్తున్నారు ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చే ముందు గత ప్రభుత్వం ఉన్నప్పుడు టెన్ల కింద సమ్మె చేస్తుంటే టెన్ల కాడికి వచ్చి నాయకులందరూ కూడా వాగ్దానం చేసి ఆశాలను వ్యక్తి శాఖతో చేపిస్తున్నారు మా గవర్నమెంట్ వస్తే మీకు అందరికి పిచ్చిలు వేతనం ఇస్తాము యాభై లక్షలు ఎక్సీఆర్ కట్టిస్తామని కూడా వివిధ రకాలుగా మాకు హామీలు ఇచ్చారు ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కూడా గవర్నమెంట్ వచ్చి కూడా సంవత్సరం అవుతుంది ఇప్పటిదాకా ఆశాల సమస్యల గురించి ఏం పట్టించుకోవట్లేదు వాళ్ళకి రకరకాల సర్వేల పేరుతోటి వాళ్ళు బీపీలు షుగర్ లో ఇబ్బంది పడుతున్నారు తప్ప ఆరోగ్య కార్యకర్తల పేరుతో వాళ్ళు ఎవరు కూడా ఆరోగ్యంగా ఉండట్లేరు అందుకనే ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు ఆశా కార్యకర్తలని మొత్తం వాళ్ళ సమస్యలు మొత్తం కూడా పరిష్కరించడం కోసం కూడా ఈ రోజు ఆలోచించాలి మళ్ళీ సెప్టెంబర్ ఫస్ట్ తారీఖు రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చెలో హైదరాబాద్ పెడుతున్నాము ఇవాళ రేపు ఏం స్పందించకపోతే మళ్ళీ చలోక హైదరాబాద్ కార్యక్రమం కూడా అందరం కూడా విజయవంతం చేయడం కోసం ఆ రోజైనా ఆశా కార్యకర్తల గురించి ఆలోచించి వీళ్ళ గురించి ముఖ్యమైన నియమాల గురించి పరిష్కారం చేయడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయాలని కూడా కోరుతున్నాము పిఎస్సి నా పేరు రజనీ మేము ఆశా వర్కర్ల అందరం మా సమస్యల కొరకే మేము ధర్నా చేయట వచ్చాము మమ్మల్ని ఎవరు ఏ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు ఇంతకు ముందు టిఆర్ఎస్ ప్రభుత్వంలో మేము నూట పదిహేను రోజులు ధర్నా చేసినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాకు హామీ ఇచ్చింది మేము మీ మేము వచ్చిన మా ప్రభుత్వం వచ్చినప్పుడు మీకు ఫిక్స్డ్ వేతనం చేస్తానని హామీ ఇచ్చింది ఆ హామీలు ఇంతవరకు నెరవేర్చలేదు మాకు మాకు పెట్టిన పిఆర్సీలు కూడా మాకు ఇంతవరకు ఇవ్వలేదు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పిఆర్సీ పెట్టారా పిఆర్సి ప్రభుత్వం ఇవ్వలేదు మాకు చాలా ఇన్ఫామ్ అనేది ఇవ్వట్లేదు మేము మాతా శిశు మరణాలు తగ్గించడం కొరకని వచ్చాము మాకు మాతా శిశు మరణాలు డెలివరీ కేసు నవజాత శిశువులు ఎక్కువైపోయింది అన్ని మేమే చేయాలి ప్రతిదీ కుష్టి వ్యాధి కాడి నుంచి టీవీ జబ్బులలో కాడి నుంచి ప్రతి దానికి ఆశా వర్కర్లే వెళ్ళాల్సి వస్తుంది ఆశా వర్కర్ స్పూటన్ ఆశా వర్కర్లతో టీవీ పేషెంట్ దగ్గరికి వెళ్ళి స్కూటన్ కప్స్ మమ్మల్ని స్వీకరించి తీసుకురమ్మంటున్నారు టాబ్లెట్స్ మేమే వాడియాలి మా ప్రాణాలకు ఏమి హాని కలిగినా వాళ్ళకి వాళ్ళకే సంబంధం లేదు మీరు చేయాల్సిన డ్యూటీ మీరు చేయాలని చేయాల్సిందే అని అంటున్నారు పనిని బట్టి పారతోషకం అని పారతోషకం ప్రకారమే మమ్మల్ని వాళ్ళు నడిపించట్లేదు ఇచ్చే సరిగ్గా ఇవ్వట్లేదు పని పెంచండి మా మీద పని పెంచండి మాకు కనీస ఫిక్స్డ్ శాలరీ చేయండి ఆరోగ్య బీమా అనేది ఆశాకి ఇంతవరకు లేదు ఆరోగ్య బీమా కలిగించండి కల్పించండి ఆశా ఆశా దిగిపోయా ఆశ దిగిపోయా దిగిపోయాక ఆశాకి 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 రిటైర్మెంట్ అయ్యాక ఆశాకి అమౌంట్ రిటైర్మెంట్ అమౌంట్ అనేది ఫిక్స్డ్ చేయాలి మాకు ఆశాకి ప్రతి నెల ప్రతి నెల పెన్షన్ టైప్ ఆశా ఫిన్షన్ కూడా ఇవ్వాలి మాకు ఏది లేకోకుండా ఏమీ లేకుండా మమ్మల్ని ఆ పనిని పట్టి పారతోషం అని చెప్పేసి మమ్మల్ని ఇష్టాలనుసారంగా మమ్మల్ని బాగా హింస పెడుతూ డ్యూటీలు చేపిస్తున్నారు చేపించినా మేము చేస్తున్నాం మేము భరిస్తున్నాం మేము చేస్తున్నాం మా మీద ఏ జాలి ఏ కరికాలం లేదు మాకు ఫిక్స్ వేతనం కావాలి ఆరోగ్య బీమా కావాలి మాకు ప్రతి దాని యూనిఫామ్ లేదు బుక్స్ లేవు ఒక బుక్ ఒక బుక్ ఇచ్చారు ఐదు సంవత్సరాలకి ఒక బుక్ ఇచ్చారు బుక్స్ ఖర్చు మాదే ప్రతి ఆటో ఖర్చు మాదే ప్రతి ఏఎంసీలు తీసుకెళ్లే ఖర్చు మాదే ఒక అంబులెన్స్ ఎంత మందిని కూర్చుంటారు ఒక అంబులెన్స్ ఇస్తారు అంబులెన్స్ ఫెసిలిటీ పెట్టా అన్నారు ఇరవై ఐదు మంది ఆశ ఇరవై ఐదు మంది ఆశాలు ఉంటారు మనల్ అది ఇరవై ఐదు మంది ఆశాలకి ఒక ఆశాకి వచ్చేసి పది మంది దాకుంటారు మిగతా ఆశా కేసులు ఎలా రావాలి అయినా కానీ ఆటో ఖర్చులు పెట్టుకొని డెలివరీలకి అన్నిటికీ మేమే తిరుగుతున్నాం మా మీదకి ఇంత జాలి కనికరం లేదు మాకు శాలరీ ఫిక్స్డ్ అనేది చేయాలి గవర్నమెంట్ హాస్పిటల్ ఆశాలకు విలువ ఇవ్వాలి ఆశాల కంటూ సపరేట్ కేటగిరీ రూమ్ అనేది ఇవ్వాలి మాకు మమ్మల్ని ఒక కూడా చూడట్లేదు వాళ్ళు అది కూడా పశువుల కన్నా హీనంగా చూస్తున్నారు మేము చేసే కష్టం ఎనిమిది గంటలు చేస్తున్నాం పది గంటలు చేస్తానని అన్నారు పది గంటలు చేయించుకొని మాకు ఫిస్డమ కావాలి పద్దెనిమిది వేలు శాలరీ మాకు ఇచ్చేలాగా మేము డిమాండ్ చేస్తున్నాము